తదుపరి రామ్ రామ్ పాడే పిల్లలు స్టేజ్ మీదకి రావాలమ్మా. ఆ చిన్న పిల్లలందరూ కూడా స్టేజ్ మీదకి రావాలి. ఉన్నారా? రామ్ రామ్ పాడే పిల్లలు ఉన్నారా? వచ్చేయండి నాన్న.
మరి ఆడేది
నువ్వు కూర్చో.
మా అమ్మకి
దీనిలో అడ్డు రాకు, లైవ్ పెట్టిన.
అంటే క్లాస్లోనేమో మామూలు డ్రెస్లో వస్తారు కదా, ఇప్పుడు ఎవరు వస్తారో అర్థమవుతుంది. డ్రెస్సింగ్లో ఉన్నారు కదా. ఇంకా
హాయ్ అండి, హాయ్.
Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Dasharatha Nandana Ram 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 Dashamukha Mardana Ram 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 Dasharatha Nandana Ram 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 Dashamukha Mardana Ram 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 Pashupati Ranjana Ram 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 పాప విమోచన రామ్ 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 జయ రామ రామ రామ్ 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 శ్రీరామ రామ రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 నందన రామ్ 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 కాసై నందన రామ్ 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 మైథిలి నందన రామ్ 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 మారుతి వందన రామ్ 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 జయ రామ రామ రామ్ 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 శ్రీరామ రామ రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్
కరీంనగర్ కళాభారతిలో మా పాప ప్రోగ్రామ్ ఉందండి ఈరోజు. ఉత్సవాలు జరుగుతున్నాయి, తాళ్ళపాక అన్నమాచార్య వారి జయంతి. మా హస్బెండ్ రాలేదు, డ్యూటీకి వెళ్ళిండండి.
ఇప్పుడు రాధాకృష్ణ సార్ ఆధ్వర్యంలో శిక్షణను పొందినటువంటి విద్యార్థులు ఏముకో అన్నమాచార్య సంకీర్తనని మన ముందు నృత్యం చేయడానికి విచ్చేస్తున్నారు.
మామ బల్ల ఉన్నాను మామను అన్న పాప షాన్.